అయ్యా రేవంత్ రెడ్డి గారు, కొట్లాడి సాధించుకున్న తెలంగాణ ఇది. 14 ఏండ్ల ఉద్యమం చేసి చావు నోట్లో తలకాయ పెట్టి తెలంగాణ వచ్చుడా సచ్చుడా అనే నిదానంతో ఆ రోజు కెసిఆర్ గారు ఉద్యమాన్ని స్టార్ట్ చేసి తెలంగాణ సాధించి తెలంగాణ పునర్నిర్మాణం, తెలంగాణ బంగారు తెలంగాణ అయ్యే విధంగా ఆయన ఎన్నో బాటలు వేస్తూ ఎన్నో అభివృద్ధి పనులు చేస్తూ మన తెలంగాణని అభివృద్ధి చేయాలని ఒక సంకల్పం ఉన్న వ్యక్తి మన కెసిఆర్ గారు. ఆ రోజు పేద పిల్లలు, పేద ప్రజల పిల్లలు, సబ్బండ వర్గాల పిల్లలు చదువుకు నోసుకోక కూలీనాలికి పోతుంటే 1000 నుంచి 1100 గురుకుల పాఠశాలలు స్థాపించి పిల్లలందరికీ విద్యను ఇచ్చుకుంటూ పిల్లలకు ప్రైవేటు స్కూళ్ళల్లో ఎలాంటి వసతులు ఉన్నాయో ప్రతి పిల్లగాడికి 1,00,000 నుంచి 1,20,000 ఖర్చు పెట్టుకుంటూ మంచి భోజనం, సన్న బియ్యంతో భోజనం పెట్టుకుంటూ వారికి అన్ని వసతులు కల్పించిన వ్యక్తి మన కెసిఆర్ గారు. గత 10 సంవత్సరాలలో ఏ గురుకుల పాఠశాలలో ఎలాంటి ఇబ్బంది జరగలేదు. గురుకుల పాఠశాలలో సీటు దొరకాలంటేనే ఎంతో ఇబ్బందిగా ఉండేది. ఎంతోమంది మా పిల్లగాడిని గురుకుల పాఠశాలకు పంపించాలని ఎంతోమంది కోరుకునేది. ఇప్పుడు నువ్వు ఈ సంవత్సరం పరిపాలనలో అలాంటి గురుకుల పాఠశాలలో ఎంతోమంది విద్యార్థులు ప్రాణాలు విడుస్తున్నారు. ఎంతోమంది విద్యార్థులకు, వేల మంది విద్యార్థులకు ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. నువ్వు పెట్టే ఫుడ్, నువ్వు పెట్టే తిండి బాగలేదు, నువ్వు పెట్టే వసతులు బాగలేవు. మరి నువ్వేం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? నన్ను సీఎం చేయండి, నేను పరిపాలన మంచిగా చేస్తా, కెసిఆర్ అన్ని అరాచకాలు చేస్తున్నా అని చెప్పావు కదా, నువ్వేం చేస్తున్నావు రేవంత్ రెడ్డి? ఇప్పుడు ఢిల్లీకి సంచులు మోస్తున్నావు, తెలంగాణ సొమ్ము మొత్తం ఢిల్లీకి పంపిస్తున్నావు నీ సీటు కాపాడుకోవడానికి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పేద విద్యార్థులు ఎంతోమంది అనారోగ్యం పాలైనారు, ఎంతోమంది హాస్పిటల్ పాలవుతున్నారు. నువ్వు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ పేద విద్యార్థుల దగ్గరికి వెళ్ళి, ఆ గురుకుల పాఠశాల దగ్గరికి వెళ్ళి నువ్వు ఆ ఏంటి ఏం జరుగుతుందో చూడు. ఆ ఫుడ్ ఏంది నీ దగ్గరనే ఉందిగా విద్యాశాఖ మంత్రి. నీకు చదువు రాకుండా కానీ నీ దగ్గర విద్యాశాఖ మంత్రి పెట్టుకున్నావు. చదువు వచ్చిన వాడికన్నా ఇస్తే వాడు ఇంతో అంతా ఆ మేలన్న జరిగేది. అన్నీ నీ దగ్గర పెట్టుకున్నావు. మొత్తం తెలంగాణ వ్యవస్థనే మొత్తం నాశనం చేస్తున్నావు. ఒక తెలంగాణ రాష్ట్రం అంటే దేశంలోనే అగ్రమానికంగా ఉండేది. ఇప్పుడు నువ్వు ఆ తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలోనే అందరూ అబ్బా ఈయన రేవంత్ రెడ్డి అందరు నవ్వుకుంటున్నారు నీ పరిపాలన చూసి. తెలంగాణలో సీఎం అనే లేనే లేదు, నిన్ను సీఎం అని కూడా ఎవరు అనుకోవట్లేదు. రేవంత్ రెడ్డి, ఇప్పటికైనా నీకు ఒక మంచి అవకాశం వచ్చింది.
ఆ అవకాశాన్ని అరే పలాని సీఎం ఉండే నేను ఇది చేసినాని అది ఒకటి నిరూపించుకో. ప్రతి పేదవాడు నేను తిట్టుకుంటున్నాడు. ఎందుకు ఆ ఉసురు నీకు? ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ పేదవాడి దగ్గరికి వెళ్ళి అక్కడ గురుకుల పాఠశాలలో ఏం జరుగుతుందో క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడ ఉన్న వసతులు మెరుగుపరిచి అందరికీ బాగు చేయాలని నేను కోరుకుంటున్నా. అట్లాగే రేపటి నుంచి మా బీఆర్ఎస్ పార్టీ ప్రతి గురుకుల పాఠశాలకు వెళ్ళి సందర్శించి మేము ఆ పేద ప్రజలకు అండంగా ఉంటామని మా కేటీఆర్ గారు అభయ.